అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hello, welcome to the episode. ఈరోజు ఎపిసోడ్లో మనం స్కిన్ అలర్జీస్ గురించి మాట్లాడుకుందాం. అసలు చాలా మందిలో ఈ స్కిన్ అలర్జీస్ అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాం. అసలు ఈ స్కిన్ అలర్జీస్ అనేవి ఎందుకు వస్తాయి, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి అండ్ ఆయుర్వేదంలో ఎటువంటి treatment ఆప్షన్స్ ఉన్నాయని మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
సార్, ఎలా ఉన్నారు?
ఫైన్ ఫైన్ అమ్మా.
సార్, చాలా మందిలో ఈ స్కిన్ అలర్జీస్ చాలా కామన్గా చూస్తున్నాం. లైక్ ఎగ్జిమా అని, సోరియాసిస్ అని, ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. సో అసలు ఈ స్కిన్ అలర్జీస్ అనేవి ఎందుకు వస్తూ ఉంటాయి అంటారు?
స్కిన్ అలర్జీస్ జనరల్గా అంటే టూకీగా చెప్పాలి అంటే శాస్త్రంలో మన శరీరంలో మనం తిన్న ప్రతి ఆహారము మనకి ఏదైతే మన శరీరానికి కావాలో ఆ పోషణ తీసుకున్న తర్వాత మిగతా అంతది మలం అంటారు. ఆ మలం బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళేది మూడు మార్గాల్లోనే వెళ్తుంది. ఒకటి లివర్లోంచి మోషన్ ద్వారా, కిడ్నీలోంచి యూరిన్ ద్వారా, అండ్ స్కిన్లోంచి స్వెట్ ద్వారా. అంటే మల, మూత్ర అండ్ స్వేద అని మూడు రకాలుగా వెళ్తుందని చెప్తారు. ఎప్పుడైతే మీకు రెండు పార్ట్స్ అంటే లివర్ కానీ ఈ మీ కిడ్నీ కానీ కొంచెం ఇంపేర్ అయినా ఆ మలాలన్నీ స్కిన్లోంచి రావడానికి ట్రై చేస్తాయి. ట్రై చేసినప్పుడు అవి బయటకు వచ్చేటప్పుడు క్రియేట్ చేసేది స్కిన్ ప్రాబ్లమ్స్, ఎలర్జీ, మెయిన్గా ఎలర్జీ ప్రాబ్లమ్స్. అలాగే మిగతా రెండు బాగున్నా కూడా స్వేదం బయటికి వచ్చేటప్పుడు ఏదైనా అడ్లు వచ్చినాయి అనుకోండి, because of different reason, dust వల్ల కానివ్వండి, మన శరీరంలో పెరిగిన ఫ్యాట్ వల్ల కానివ్వండి, లేకపోతే టాక్సిన్సే ఎక్కువ ఉండడం వల్ల కానివ్వండి, అంత క్లియర్గా అవ్వట్లేదు అట్లా ఉంటే కనుక అవి కూడా స్కిన్ ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తాయి. అంటే మనకి ఎప్పుడైతే మలాలు స్కిన్ ద్వారా పూర్తిగా బయటకు రావో, వచ్చినా కూడా అవి ఎక్కువ టాక్సిక్గా ఉంటాయో అవి మీకు స్కిన్ ప్రాబ్లమ్ క్రియేట్ చేస్తాయి. మనకి డిపెండింగ్ ఆన్ అడ్డుపడడం వల్ల వచ్చే స్కిన్ ప్రాబ్లమ్స్ ఒక రకం, ఎక్కువ ఎలర్జీస్ అలాంటివన్నీ ఏంటి, టాక్సిన్స్ ఎక్కువ అయ్యి బయటకు వచ్చేటప్పుడు ఆ టాక్సినే ఎలర్జీ క్రియేట్ చేస్తుంది. అప్పుడు అది శీతపిత్త అంటారు. శీతపిత్త అంటే చాలామందికి వాళ్ళకి ఇట్లా ఒక టెంపరేచర్ ఏసీలోంచి బయటకు వెళ్ళంగానే కొంచెం మంటలా ఉంటుంది. వాళ్ళు ఒక్కసారి గోక్కోగానే ఆ గోకిన దగ్గర ఇట్లా పెద్ద బబుల్ లాగా తయారవుతుంది. అది శీతపిత్త అంటారు. అది కూడా ఒక టైప్ ఆఫ్ ఎలర్జీ. ఇలా ఫుడ్ వల్ల వచ్చే ఎలర్జీస్ ఉంటాయి. అంటే కొంతమందికి నట్స్ పడవు, కొంతమందికి పాలు పడవు, కొంతమందికి జనరల్గా సల్ఫర్ వేసినవి పడవు, సల్ఫరైన్ ప్రోడక్ట్స్ పడవు, అలా కొన్ని ఉంటాయి. డ్రగ్స్ పడవు. ఇలా డ్రగ్స్ వల్ల వచ్చే కొన్ని స్కిన్ ఎలర్జీస్ ఉంటాయి. ఇలా మనం స్కిన్కి కనుక జనరల్గా ఆలోచిస్తే కనుక ఇలా మనం మూడు విధాలుగా, అంటే ఒకటి బయట నుంచి వచ్చేది, ఒకటి లోపల నుంచి వచ్చేది, అలా కాకుండా మెడిసిన్స్ వల్ల కానీ డిసీజ్ వల్ల వచ్చేవి, అలా మూడుగా డివైడ్ చేయొచ్చు. ఆయుర్వేదంలో మాత్రం అన్నింటినీ ఒక దానిలో కుష్ఠ చికిత్స అనే దీంట్లో చేస్తారు treatment. ఓ 18 రకాల ఇవి ఉన్నాయి. అంటే కొన్ని సింపుల్ స్కిన్ ప్రాబ్లమ్స్ అంటారు, కొన్ని మహా స్కిన్ ప్రాబ్లమ్స్ అంటారు. మహా skin problems generally tight to treatment, ఎక్కువ రోజులు పెడుతుంది treatment కావడానికి, అంటే మొత్తం పోవడానికి. అలాగే లఘు సింపుల్ ఉంటాయి, అంటే సిబ్బం అంటారు కదా, మన ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివన్నీ చిన్న దాంట్లో వస్తుంది. సో ఈ చికిత్సలో మనకు కనుక చూస్తే మనకి ఏదైతే కారణం ఉందో దానికి చికిత్స. ఇప్పుడు టాక్సిన్స్ కనుక స్కిన్లోంచి ఎక్కువ వస్తున్నాయి అంటే వేరే చోటు నుంచి వెళ్ళట్లేదు, అప్పుడు ఏం చేస్తాం, లివర్ని స్టిమ్యులేట్ చేసి టాక్సిన్స్ ఎక్కువ లివర్లోంచి మోషన్లో వెళ్ళిపోయేట్టు చూస్తాం, అది దాని చికిత్స. అదే కనుక టాక్సిన్స్ ఎక్కువ స్కిన్లోంచి బయటికి రాకపోవడం వల్ల వచ్చే, అంటే ఎగ్జిమా ఉంది, ఏటోపిక్ ఎగ్జిమా ఉంది, లేకపోతే ఎలర్జిక్ ఎగ్జిమా ఉంది, ఇలాంటి వాటిని మనం ఏం చేస్తామంటే శోధన చికిత్స. వాళ్ళకి పోర్స్ అన్ని క్లీన్ చేసి కొన్ని రకాల రసాయనాలు తీసుకుని లోపల తీసుకుని treatment చేసిన తర్వాత వాళ్ళకి ఆ స్పోర్స్ అన్నీ క్లీన్ అయిపోతాయి, అప్పుడు వాళ్ళ టాక్సిన్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి, అలా ట్రీట్ చేస్తాం. అలాగే కాకుండా ఒక వైట్ ప్యాచెస్ వస్తాయి, అది స్కిన్లో ప్రాబ్లం వల్ల, స్కిన్ అంటే టాక్సిన్స్ బయటకు అది కాదు, ఒరిజినల్గా స్కిన్లో మెలనిన్ క్రిస్టల్స్ ఫామ్ అవ్వకపోవడం వల్ల, అంటే మా దాంట్లో రంజక పిత్త అంటారు, రంజక పిత్త అండ్ భ్రాజక పిత్త, ఇలాంటి పిత్త కారణం వల్ల వచ్చేది వైట్ ప్యాచెస్, ల్యూకోడర్మా కానీ విటిలిగో కానీ ఇలాంటివన్నీ వస్తాయి. దానికి treatment పిత్తం చికిత్స చేస్తాం. అలా treatment ఒక స్టైల్లో ఉంటుంది, సే వాస్ట్ సబ్జెక్ట్. అలాగే మీకు కొన్నిసార్లు ఫోటో సెన్సిటివ్ డర్మటైటిస్ అంటారు, అంటే వేడి వల్ల కానీ లేకపోతే ఫోటో దీనివల్ల కానీ చాలామందికి ఉంటుంది ఆ ప్రాబ్లం. అంటే చాలా ఎండలు తిరగంగానే వేరే వాళ్ళు కొంచెం ఎర్రగా అయి బయటకు వస్తారు కానీ వీళ్ళు నల్లగా అయిపోతారు. సో అలాంటి వాళ్ళు తీసుకోవాల్సింది కొంచెం పిత్తమే, అది కూడా కారణము. సో పిత్త చికిత్స చేయాలి. సో చిట్కా కావాలి అంటే కనుక పిత్త చికిత్సలో
జనరల్గా చిట్కాలు
చిట్కాలు అంటే మనం నన్నారి అనే ఒక ఔషధం ఉంటుంది, చాలా ఫేమస్ నన్నారి, సారిబా అని, సుగంధి పాల వేళ్ళు అని ఇలాంటివి ఉంటాయి, వట్టి వేళ్ళు, ఇలాంటివి ఏదో ఒక పానీయం కనుక మనం తీసుకుంటే కనుక చాలా మటుకు ఈ ఇప్పుడు చెప్పిన స్కిన్లో ప్రాబ్లం ఉండే చికిత్సలు తగ్గుతాయి. కానీ ఒరిజినల్గా తగ్గాలి అంటే మీ శరీరంలో శోధన చేయవలసింది, అంటే శరీరాన్ని డీటాక్సిఫై చేయాలి. డీటాక్సిఫై చేసేది శోధన. శోధన చేసేటప్పుడు మనకి రెండు రకాలుగా ఉంటాయి, అంటే వమనము, విరేచనము, ఇలాంటివి కోష్ఠ శోధన. మిగతా రెండు శోధనలు ఇప్పుడు స్కిన్ ప్రాబ్లమ్స్లో బాగా ఎలర్జీ ఉందనుకోండి, అక్కడ రక్తమోక్షం చేస్తారు, అంటే అక్కడ దగ్గరలో ఉన్న రక్తాన్ని తీసేస్తారు. అది జలగల వల్ల కానీ, జనరల్గా ఇప్పుడైతే సిరింజెస్లో కూడా చేస్తున్నారు, ఇలా చేస్తే కూడా వాళ్ళకి చికిత్స చాలా బాగా ఉంటుంది. ఆయుర్వేదంలో చాలా వ్యాస్ట్ చికిత్స ఉంది, చక్రోగ చికిత్స చాలా పెద్ద చికిత్స.
సో ఈ స్కిన్ ఎలర్జీస్ ఉన్న వాళ్ళు ఎలాంటి ఆహార నియమాలు పాటించాలంటారు?
అంటే అందరికీ జనరలైజ్డ్ మా ఒక చెప్పాల్సింది ఏంటంటే, ఎక్కువ టాక్సిన్ లోపల పోకుండా ఉంటే ఎక్కువ టాక్సిన్ బయటికి రావాల్సిన అవసరం ఉండదు. టాక్సిన్ ఎక్కడి నుంచి పోతున్నాయి అని చూడాలి. బాగా నూనె వస్తువులు తినడం, జంక్ ఫుడ్ తినడం, బాగా డీప్ ఫ్రైడ్స్ తినడం, నిలవబెట్టిన పదార్థాలు తినడం చాలా ఇంపార్టెంట్. అంటే చాలామంది ఏమనుకుంటారు, ఇంట్లో ఫుడ్స్తో రాదు స్కిన్ ప్రాబ్లం అనుకుంటారు. ఇడ్లీలు దోశలు చేస్తారు, అంటే పిండి ఒకటేసారి ఎందుకు మాటి మాటికి చేయడం అని ఒకటేసారి చేసి ఫ్రిడ్జ్లో వేస్తారు. 3-4 రోజులు లేక వారాలు వాడేస్తారు దాన్ని. అలాంటి వాటి వల్ల కూడా స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది ఆహారంలో మనం ఇంట్లో తిన్న ఆహారం అయినా సరే కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే ఉంటాయి. విరుద్ధ ఆహారం ఉంటుంది. విరుద్ధ ఆహారం అంటే టమాటా పాలకూర రెండు కలిపి తినేయడం, లేకపోతే మీరు పొట్లకాయ తిన్న రోజున మీరు బాగా వేడి వస్తువులు అంటే బాగా చట్నీలు అలా తినేశారు అనుకోండి, ఎగ్ తినకూడదు, అది వేడి వస్తువు.
జనరల్గా అంటారు ఎగ్ తినకూడదు అని.
అంటే హై ప్రోటీన్ మెకానిజంలో కనుక ప్రాబ్లం వస్తే ఆ వచ్చిన ఏదైతే మెటబలైట్ ఉంటుందో, అంటే ఆహారం ఏదైతే డైజెస్ట్ అవుతుందో అది బయటికి ఎలా రావాలో కన్ఫ్యూజ్ అయ్యి స్కిన్ ప్రాబ్లం తయారు చేస్తుంది. అదే కుష్ఠం అంటారు. సో దాని కన్ఫ్యూజన్ని క్రియేట్ చేయకుండా పెట్టడమే అన్నిటికంటే పెద్ద చికిత్స. ఆహార నియమాల్లో ఈ జంక్ ఫుడ్స్ తినకుండా ఉండడం, అన్నిటికంటే మెయిన్గా ఏంటంటే లేట్ నైట్ తినకుండా ఉండడం. చాలామంది లేట్ నైట్ ఆయిలీ ఫుడ్స్ తింటారు. ఎంత లేట్ అవుతుంటే అంత లైటర్ ఫుడ్ తీసుకుంటే కనుక స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అందుకంటే ఒక మంచిది చెప్తాను, ఇది బెస్ట్. ఇది ఏంటంటే మీరు కనుక జీలకర్ర ధనియాలు, జీలకర్ర ఒక అర చెంచాడు, ధనియాలు పూర్తి ఒక చెంచాడు, అది పొద్దునే కనుక బాగా బాయిల్ చేసి ఒక 2 లీటర్ నీళ్లు తీసుకోవాలి. ఒకసారి బాగా బాయిల్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇవి వేయాలి. అది వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేయకూడదు. వేసేసి అది చల్లగా అయిన తర్వాత రోజంతా తాగండి. మీకు ఆ రోజు మాత్రం కొంచెం ఎక్కువ చెమటలు పట్టినట్టు ఉంటుంది, కానీ బాగా స్కిన్ క్లియర్ అయిపోతుంది. చెమటలు పట్టేస్తే స్కిన్ క్లియర్, అసలు చెమటలు పట్టేదే స్కిన్ క్లియర్ అవ్వడానికి, మన టాక్సిన్స్ తగ్గడానికి. సో ఈ విధంగా మీరు కనుక కొన్ని చికిత్స పద్ధతులు పాటిస్తే బాగానే ఉంటుంది. ఇంకేమైనా చికిత్స మీకు కనుక టిప్స్ చెప్పాలనుకోండి, ఇప్పుడు పింపుల్స్ ఉన్నాయి, చాలామంది యంగ్స్టర్స్కి ఉంటుంది. వాళ్ళు కేవలం ఒక వేడి నీళ్ళు, చల్ల నీళ్ళు, హాట్ అండ్ కోల్డ్ treatment అంటారు. 6 ఆల్టర్నేట్గా, అంటే హాట్ వాటర్తో ఒకసారి కడుక్కోవాలి, తర్వాత కోల్డ్ వాటర్తో కడుక్కోవాలి. అలా కంటిన్యూ ఒక 6 సార్లు చేయండి రోజు. పింపుల్స్ చాలా మటుకు తగ్గుతాయి, 50%. అంటే ఇన్ఫెక్షన్ లేని పింపుల్స్, ఇన్ఫెక్షన్ పింపుల్స్ తగ్గవు, ఇన్ఫెక్షన్ లేని పింపుల్స్ తగ్గుతాయి. అలాగే జనరల్గా ఈ స్కిన్ ప్రాబ్లమ్స్లో ఇచ్చింగ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
అవును.
దానికి ఒక చిట్కా చెప్తాను, అది చాలామంది ప్రేక్షకులు ఆనందపడతారు. సింపుల్, ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోవాలి, ఓ పావు చెంచా ఉప్పు వేయాలి. ఆ నీళ్ళని జనరల్లీ కాటన్లో ముంచి ఎక్కడెక్కడ దూరిందో అక్కడ తుడిచేయాలి. మనం మట్టి ఎలా తుడుస్తాం అలా తుడిచేస్తే కనుక చాలా మటుకు దురద తగ్గిపోతుంది. అంటే బాగా క్రానిక్ ఉన్న వాళ్ళకి అనట్లేదు, జనరల్గా చెప్తున్నాను. ఇంకోటి జీలకర్ర చాలా ఇంపార్టెంట్ దీంట్లో, ఈ స్కిన్ ప్రాబ్లమ్స్లో. దాని పేరే జీలకర్ర. జీల అంటే ఇచ్చింగ్, జీలకర్ర అది చాలా మంచి మన ఇంట్లో పోపుల డబ్బాలో ఉండే చికిత్స. అలాగే సారిబా అని ఇప్పుడు సమ్మర్లో కనుక సారిబా సుగంధి పాల వేళ్ళు అన్నీ దొరుకుతాయి మనకి. అది తీసుకుని వట్టి వేళ్ళు కానీ ఇలాంటివి తీసుకుని కనుక దాన్ని కషాయం చేసి దాంట్లో కొంచెం షుగర్ బాగా వేసి, షుగర్ లేని వాళ్ళు, షుగర్ అంటే డయాబెటీస్ లేని వాళ్ళు షుగర్ బాగా వేసి అది తీసుకుంటే కనుక చాలా మటుకు వాళ్ళు చల్లగా ఉంటుంది. దాంతో స్కిన్ ప్రాబ్లమ్స్ రావు, ఫస్ట్ ర్యాషెస్ ఇలాంటివి.
Thank you so much sir, మా ప్రేక్షకుల కోసం చాలా చక్కటి వివరాలు వివరించారు. Thank you.
నమస్కారం.
సో చూసారు కదా వ్యూవర్స్, డాక్టర్ గారు ఈరోజు మనకి స్కిన్ ఎలర్జీస్ ఉన్న వాళ్ళు ఎలాంటి చిట్కాలు పాటించాలో చెప్పారు కదా. సో అవి ఫాలో అవుతారని నేను అనుకుంటున్నాను. Thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.